ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నిర్మలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన MLA సొంగ రోషన్ కుమార్. మెట్ట ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా తను సపోర్టుగా ఉంటానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో తనదైన శైలిలో అభివృద్ధిని చేసి చూపిస్తానని ఈ సందర్భంగా MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక రిచ్ హిస్టరీ ఉన్నటువంటి నిర్మలా హాస్పిటల్ ఓపెనింగ్ కి నన్ను మెయిన్ గెస్ట్ గా పిలవడం జరిగింది. నేను చాలా బ్లెస్డ్ గా నేను ఫీల్ అవుతున్నాను. మరి నిర్మలా హాస్పిటల్ స్టాఫ్ వారు చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ కట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్ గా ఉంటామని చెప్పి మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మల హాస్పిటల్ సిస్టర్స్ కి, మేనేజ్మెంట్ కి, డాక్టర్స్ కి, నర్సెస్ కి, అదర్ స్టాఫ్ కి అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.